రైట్, పిక్చరైజేషన్ కరెక్ట్గా వస్తుంది.
అందరికీ నమస్కారం. నేను కందుకూరు పట్టణ తెలుగు మహిళా ఆర్గనైజింగ్ సెక్రటరీ మయూరి కంసాని మాట్లాడుతున్నాను. మరి ముందుగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అట్లాగే కందుకూరు నియోజకవర్గం ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈరోజు నేను ఒక ప్రశ్న చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ మీద ఎన్ని అన్యాయాలు జరిగాయో, ఎంత అక్రమం జరుగుతుందో, ప్రజల సొమ్మును ఎంతగా తిన్నాడు అనేది మరొకసారి తెలియచేసుకుంటున్నాను. అయితే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మొదటి సంతకం డిఎస్సి మీద పెట్టడం జరిగింది. అయితే ఆయన డిఎస్సి మీద సంతకాలు పెట్టి కొన్ని వేల మందికి ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే వారం జరగక ముందే ఆయన కనినటువంటి కలలు సాకారం అవ్వడానికి పోలవరంని దర్శించడం జరిగింది. అయితే ఇవన్నిటికీ ఒక్కొక్కటిగా ఏమైతే అట్టడుగున పడిపోయినాయి వాటన్నిటిని ఆయన కొలికి తీసుకొచ్చి ఆయన ఒక ఆంధ్రప్రదేశ్ని మరో న్యూయార్క్ లా తయారు చేయడానికి ఆయన ఎంతో సహకారం కలిగి ఉన్నాడు. అయితే మరి ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ గారు అంటున్నారు, 50,000 ఉద్యోగాలు ఇస్తానని 10,000 ఉద్యోగాలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు మోసం కాదా అని అడుగుతున్నావే. మరి మీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి మరి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చాడు, ఎన్ని పథకాలు నెరవేర్చాడు, ఎన్ని మేనిఫెస్టోలు ఆయన కంప్లీట్ చేశాడు? మద్యపాన నిషేధ పూర్తి సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నాడు, చేశాడా? మెగా డిఎస్సి అన్నాడు, ఇచ్చాడా? జాబ్ మేళా అన్నాడు, చేశాడా? కనీసం ఒక్క పథకాలు కూడా అతను నెరవేర్చలేని దుస్థితిలో ఉన్నాడు. నువ్వు ప్రశ్నించడానికి నీకు అధికారం లేదు. చంద్రబాబు నాయుడు గారిని ఏలెత్తడానికి మీకు ఎటువంటి అర్హత లేదని మరొకసారి హెచ్చరికిస్తున్నాము. అయితే ఈ రోజు మరి కోడెల శివప్రసాద్ గారు చనిపోవడానికి కారణమైన జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఈ రోజు మరి 26 కోట్లతోటి నువ్వు ఫర్నిచర్ ని ఇంట్లో పెట్టుకొని ఉన్నావే, మరి దానికి సమాధానం ఎవరు చెప్తాడు? ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? మరి నువ్వేం చేసావు? ఆ ఫర్నిచర్ ఎలాగొచ్చింది? నువ్వు ఫర్నిచర్ దొంగ కాదా? మరి నిన్ను ఏ విధంగా మేము టార్చర్ పెట్టగలము? ఎందుకంటే ఆనాడు స్పీకర్ అయినటువంటి కోడెల శివప్రసాద్ గారిని మానసిక క్షోభ పెట్టి ఆయనను ఎంతో చిత్రవదలు చేసి ఆయన ఇండైరెక్ట్ గా కాల్స్ లో మాట్లాడి ఆయన ఆత్మహత్య చేసుకునేలాగా ఒక పైశాచిక ఆనందాన్ని పొందిన జగన్మోహన్ రెడ్డి నీకు ఏమని సమాధానం చెప్పాలో ప్రతి ఒక్కటి కూడాను మేము రెడ్ బుక్ లో రాసి పెట్టున్నాము. అదేవిధంగా 500 కోట్లతోటి రిషికొండ మీద ప్యాలెస్ కట్టావే, మరి ఆ సొమ్ము ఎక్కడిది అని మరొకసారి ప్రశ్నిస్తున్నాను. ఒకటే చెప్తున్నాను, నువ్వెంతమంది చేత నువ్వు బాబు గారిని అనగలుగుతున్నావో ప్రతి ఒక్కరు పుట్ట పగిలినట్టు బయటికి వస్తారు, పాతాళంలోకి పోబోతున్నారని మరొకసారి నీకు తెలియజేస్తున్నాను. ఇదిగో నీ పార్టీ అనేది అగాధ పాతంలోకి తొక్కడం కూడా జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరు మీ కదము కట్టుకొని నడుము కట్టుకొని మేము ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని మరొకసారి తెలియచేస్తూ ఈ యొక్క వీడియోని నేను తెలియచేస్తున్నాను.